మన మధ్యలో బిఎస్ఎన్ఎల్ జనరల్ మేనేజర్ గారు ఎం రత్నరాజు గారు ఉన్నారు. వారు కూడా అమ్మను ఉద్దేశించి కొన్ని విషయాలు ఆదర్శలు తెలియచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
వేదిక పైన ఉన్నటువంటి అభిషక్తులకు మీ అందరికీ కూడా నా యొక్క వందన మన్నాతులు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ శ్రేష్టమైనటువంటి దినములో మన ఆత్మీయ తల్లి అయినటువంటి ప్రమీలమ్మ అమ్మగారి యొక్క సంస్మరణ ఆదరణ జ్ఞాపకార్థ ఈ యొక్క కూడికలో నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి నేను దైవజనులకు, కిరణ్ బాబు గారికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు కీర్తన నూట పదహారు అధ్యాయము పదిహేను వచనములో యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలది అని దేవుని వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. కాబట్టి తల్లిగారి యొక్క ఆ మహిమ ప్రవేశము దేవుని యొక్క రాజ్యములో సమృద్ధి అయినటువంటి ప్రవేశాన్ని తల్లిగారు కలిగి ఉన్నారు. నిత్య మహిమలో, నిత్య రాజ్యములో తల్లిగారు చేరి ఉంటూ ఉన్నారు. నేను మా పెద్ద అన్నయ్య గారైనటువంటి ఎం యేసుపాదం గారు హైదరాబాద్లో బైబిల్ మిషను పరిచర్య ఆరంభించినటువంటి వారు. చిన్న వయసులో నేను లయోలా కాలేజీలో చదువుకుంటా ఉన్నప్పుడు కిరణ్ బాబు గారు నేను కలిసి లయోలా కాలేజ్ హాస్టల్లో ఉన్నప్పుడు అమ్మగారు సెలవరాజయ్య గారు అంబాసిడర్ కార్లో కాలేజీకి వచ్చేటువంటి వాళ్ళు, హాస్టల్కి వచ్చేటువంటి వారు. అప్పుడు అమ్మగారిని మొదటిగా చూడటం జరిగింది. మరి అమ్మగారి యొక్క జీవితాన్ని మనం చూసినప్పుడు పేతురు భక్తుడు పలికినటువంటి మాట మొదటి పేతురు ఐదో అధ్యాయం మొట్టమొదటి వచనములో, క్రీస్తు శ్రమలను గూర్చి సాక్షిని, బయలుపరచబడబోవు మహిమలో పాలివాడును అంటాడు. అమ్మగారి యొక్క జీవితం యేసయ్య శ్రమలను గూర్చినటువంటి ఒక సాక్షిగా తాను మనకందరికీ కూడా మన మధ్యలో మన ముందు నిలబడుతూ ఉంటున్నారు. ఆ యొక్క మహిమలో పాలివారైనటువంటి వారుగా ఉంటున్నారు. అపోస్తలుడైనటువంటి యోహాను భక్తుడు ప్రకటన ఒకటి తొమ్మిదిలో యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోని పాలివాడను అంటాడు. తల్లిగారు కూడా ఇదే ప్రయాణములో కూడా తాను సాగిపోయారు. యేసు ప్రభువారి యొక్క శ్రమలో ఆయన యొక్క సహనములో పాలివారుగా ఉంది. ఇప్పుడు ఆయన రాజ్యములో పాలు పొందుకుంటూ ఉన్నటువంటి అనుభవాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. గలతీ ఆరు పదిహేడులో పౌలు అపొస్తలుడు అంటాడు, యేసు యొక్క శరీరమందు నా ముద్రలు నేను ముద్రించుకున్నాను అంటాడు. ఈ మాట మనం చూస్తున్నప్పుడు అమ్మగారి యొక్క శరీరమందు యేసు ప్రభువారి యొక్క ముద్ర, ఆయన ప్రేమ, ఆయన సహనము, ఆయన యొక్క ప్రతి విధమైనటువంటి అనుభవాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. గమనించినప్పుడు అమ్మగారి యొక్క మాటలో పాటలో నేను అనుభవించింది ఆదరణ, ప్రోత్సాహము, ధైర్యము, బలము, శక్తి, స్వస్థత. వారి యొక్క మాటలో పాటలో బైబిల్ మిషన్ సంఘములకు, దేవుని బిడ్డలకు వారు సేవ చేసి వారి యొక్క సేవా దినములు ముగించినటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. మరి గడిచినటువంటి సంవత్సరం సహోదరి శాంతకుమారి గారు చెప్పినట్లుగా అమ్మగారితో కూడా కలిసి ఒక శ్రేష్టమైనటువంటి సమయం వారి యొక్క జీవిత సాక్ష్యాన్ని వినటానికి ప్రభు సహాయం చేశారు. అప్పుడు అమ్మగారు ఒక మాట చెప్పారు, అమ్మ దేవుడు ఇంకా నాకు నలుగు పెడతా ఉన్నాడు, ప్రభు నాకు ఇంకా నలుగు పెడతా ఉన్నాడు, ఇంకా నేను పెండ్లి కుమార్తె యొక్క స్వరూపంలోనికి మార్చబడతా ఉన్నాను అని చెప్పినటువంటి మాట నా యొక్క హృదయం మీద చాలా బలంగా ముద్రించబడింది అన్నమాట. కాబట్టి ఈ యొక్క సమయంలో ఆ శ్రేష్టమైనటువంటి మరి పరిచర్య జరిగించి యోబు భక్తుడు అంటాడు ఒక మాట, యోబు గ్రంథం ముప్పై ఒకటి ముప్పై ఏడులో, నా అడుగుల లెక్క ఆయనకు తెలియచేస్తాను, నేను రాజు వలె ఆయన దగ్గరికి వెళ్తాను అంటాడు. అమ్మగారు రాణి వలె ప్రభు సన్నిధికి చేరింది, మహిమ రాజ్యంలో పెండ్లి కుమార్తెగా రాణి వలె చేరింది. వారి యొక్క జీవితాన్ని బట్టి, సాక్ష్యాన్ని బట్టి, పరిచర్యను బట్టి జరిగించినటువంటి ఆ యొక్క గొప్ప మాదిరికరమైనటువంటి సేవని బట్టి మనం ప్రోత్సాహాన్ని, ఆదరణను, బలమును, శక్తిని, ధైర్యమును, స్థైర్యాన్ని పొందుకుంటూ ముందుకు సాగటానికి ప్రభువారు మనకు కృపను అనుగ్రహించును గాక. బేతేలు గృహ నివాసులకు ప్రత్యేకంగా మరి కిరణ్ బాబు గారి కుటుంబమునకు, కుటుంబ సభ్యులకు, కుమార్తె వారి కుటుంబ సభ్యులకు ప్రభు గొప్ప ఆదరణ, లేఖనముల వలన ఆదరణ, పరిశుద్ధాత్మ వలన ఆదరణ, కుమారుని యొక్క రొమ్మును ఉన్నటువంటి ఆదరణ ప్రభు సబ్ కుటుంబ సభ్యులకు అనుగ్రహించాలని కోరుకుంటూ ప్రార్థన చేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి బట్టి దేవునికి నిజంగా వందనాలు చెల్లిస్తూ ముగిస్తూ ఉంటున్నాను. అందరికీ నా మందన వందన మరణాతలు. Thank you.
అమ్మగారిని గురించి ఎన్నో విషయాలు మనం వింటున్నాం. వారి యొక్క సేవ తీరిక లేని పని, తీరిక లేకుండా పనిచేశారు. ఎలా పనిచేశారు? ఇప్పుడు వాక్యములు విన్నట్లుగా ఆకలితో పనిచేశారు. ఒకరు ఆకలి కలిగి ఎలా అయితే పనిచేస్తారో ఆకలితో, సేవా భారంతో ఆకలితో పనిచేశారు. మరి బైబిల్లో ఉన్న వాక్యం చేత అమ్మగారి యొక్క విషయాలు మనకు తెలియజేసినటువంటి రత్నరాజు గారికి ఇది నా కార్యక్రమం తరపున మా యొక్క కృతజ్ఞతను తెలియజేస్తున్నాము.